వెల్కమ్ టు చిత్రాలేవుట్ కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం చిత్రలేవుట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి ప్రతి సంవత్సరం కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు కుల మతాలకు అతీతంగా ప్రాంతీయ భాషాభేదాలకు అతీతంగా ఇక్కడ ప్రజలందరం కూడా మనేకమై నవరాత్రులు ఘనంగా పూజలు జరుపుతాం మరి రెండు వేల తొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం కూడా చిత్రలేవుట్ అసోసియేషన్కి తోడు ఒక ఉత్సవ కమిటీని పండగ సీజన్లో ఏర్పాటు చేసుకొని పిల్లలందరినీ ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో భాగస్వామ్యాన్ని చేస్తూ ప్రతిరోజు మన భగవద్గీత శ్లోకాలు కానీ ప్రవచనాలు కానీ సమాజంలో వస్తున్నటువంటి సమస్యలను ఎదుర్కొనే విధానంలో కూడా ప్రతి ఒక్క రోజుకి ఇంపార్టెన్స్ ఇస్తూ ఆ రోజు కార్యక్రమాలని రూపకల్పన చేసుకొని భావి భారత పౌరులుగా చిన్నపిల్లలు తీసే బాధ్యతగా మా పెద్దలు మాట్లాడటం మేము మా మా పిల్లలకి మేము నేర్పుతూ మా కాలనీలో గణపతిని ఆరోపించే విధంగా జరుపుకుంటాం మరి గత ఐదు సంవత్సరాలు కూడా పర్యావరణానికి హాని కలిగించని విధంగా అడ్డుతో తయారు చేసిన విగ్రహాలని ప్రదర్శిస్తా ఉన్నాం దానికి తోడు కాలనీ ఇంటర్నల్ రోడ్స్లోనే ఎంతో ఉదయం నిర్వహిస్తూ కాలనీ పార్కులో ఒక గుంటలు తీసి అక్కడ నిమజ్జన కార్య కూడా పూర్తి చేస్తాం మరి మా కాలనీలో మందిరంగా స్పేస్టు మరియు మా కంపెనీ ఆధ్వర్యంలో కూడా మట్టి మార్గం ప్రదర్శిస్తూ ఉన్నారు ఆ రెండు కూడా మా చిత్రూడు కాలనీలో కూడా పార్కులోనే నిమజ్జన కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు ముఖమాన్య బాల గంగారు జిల్ల గారు స్వరాజ్య స్థాపన కోసం ప్రజలందరినీ సంఘటిత పరిచి స్వరాజ్యం కోసం ఉద్యమించాలి అంటనే అక్రమతం చేయాలనే ఉద్దేశంతో జనత ప్రతిష్టన చేసి ప్రజలను ఒక దగ్గరికి తేవాలని సంకల్పంతో ఆనాడు ఆయన సంకల్పం చేసుకొని ప్రతిష్టడం జరిగింది కానీ మనం ఈరోజు ఏ స్వరాజ్యం కోసం కూడా పోరాడే అవసరం లేదు కానీ మనం పోరాడాల్సింది మన మనసులో ఉన్న విపరీత భావాల పట్ల మన విచలవిడి వాక్ స్వాతంత్రం పట్ల అనే ఉద్దేశాన్ని మేము స్వీకరించి మేమంతా కూడా ఇక్కడ పేదాభిప్రాయాలు లేకుండా ఐకమత్యంతో ఉండాలనే విధంగా ఇక్కడ అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్న ప్రజలందరితో ప్రజలందరితో మమేకమై ఇక్కడికి వస్తే ఒక చిరునవ్వుతో గణపతి దగ్గర నమస్కారం చేసుకొని మనమందరం అందరం కలిసి అభివృద్ధికి ముందరు వేసే విధంగా మనమందరం కూడా మనం మన మనసులో ఉన్న పేదాభిప్రాయాలు పోసే విధంగా ఉండాలని సంకల్పంతో చేస్తూ ఏదో మొక్కుబడిగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోకుండా ప్రతిరోజు కూడా కొత్త వాళ్ళని అతనికి ఆహ్వానిస్తూ ఆ రోజు ఆయన లోపమన్న బాలగంగడ్ తిలక్ గారు ఏమని సంకల్పించుకున్నారో మేమంతా కూడా అదే ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలి మన చుట్టూ ఉన్న సమస్యల పట్ల ఇంకా ఇతర విషయాల పట్ల మన పిల్లలకు అవగాహన కల్పిస్తూ మనం కూడా అవగాహన పెంచుకొని చక్కని సమాచారం కల్పించాలనే ఉద్దేశంతో మా కాలనీలో ఉత్సవాలు జరుపుతూ ఉంది కానీ ఈరోజు విమజ్ఞనండి ఈరోజు ఇద్దరులడ్డు మూడు లక్షల మూడు లక్షల అరవై వేల రూపాయలకి సంవత్సరం కూడా లక్ష రూపాయలతో స్టార్ట్ అయిన వేలకు మాట దాదాపు ఈరోజు మూడు దశ అరవై వేలకి జరిగింది కానీ దాని ఈ డబ్బులకి తోడు కానీ అందరి మధ్య ఐకమత్యం పంపించారు నిజంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడానికి మేమంతా మా పార్టీ అంతా కూడా కృషి చేస్తూ ఇద్దరి మధ్య సహనంగా ప్రతిగా చేస్తా ఉన్నాం దేవ్లో గణేష్ మహారాజ్ లడ్డూలు చిన్న లూరు గణేష్ మండపంలో పెద్ద లడ్డు వేలము మూడు లక్షల అరవై వేల రూపాయలకి పిల్ల సునీత శరద్బాబు గారు ఆడుకున్నారు అలాగే చిన్న లడ్డు వేలం కూడా లక్ష ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలకి అనిత చరద్బాబు గారు ఆడుకున్నారు అందరూ కూడా చూస్తూ ఖాళీగా ఉన్నటువంటి ప్రధానమంత్రి అదే విధంగా సమస్యల పట్ల పోరాడే విధంగా వినాయక స్వామి నిమజ్జనం కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి ఎక్కడ నిమజ్జనం చేస్తాం నిమజ్జనం మా కాలనీలో చేస్తామండి కేవలం పర్యావరణం హాని కలిగించిన ఉండే విధంగా మట్టి వినాయకుడు మేము ఆదేశించింది కాబట్టి అది మా కాలనీలో ఉండే విధంగా మా అందరికీ మంచి జరిగే విధంగా ఉంటుందనే ఉద్దేశం కాలనీ పార్టీలో ఒక గుండె తయారు చేసేసి ఆ పాండ్లోనే ఒక కవర్ వేసి నీళ్లు పట్టేసి రోజులు కార్యక్రమం చేస్తాము కేవలం వ్యక్తి పాటలకు మాత్రమే ఊరేగిము నిర్వహించే విధంగా ఎలాంటి ఎలాంటి వేరే విధంగా పాటలు నష్టం కావలేకుండా మేము అవినాక ఊరేగం పెట్టి పిల్లలు గంగలు మహిళలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర చేసే అందరికీ నమస్కారం అండి ముందుగా జై గణేష్ మహారాజ్కి జై నా పేరు పేళ శరత్ బాబు మా ఫ్యామిలీ అనేది మేము చిత్రలేవడి ఖాళీలో గత ఆరు సంవత్సరాలుగా ఉంటున్నాము ఈ ఖాళీలో అంతా ఏ పండుగ చేసినా ఒక పండగ వాతావరణం ఉంటుంది అందరూ కూడా కలిసిమెలిసి కులమతకి అద్భుతంగా ఆమె అన్ని పండుగలు మంచిగా చేసుకుంటాము సో అందులో ఈ వినాయక చవితి వస్తే మా కాలేజీలో ఒక పదిహేను రోజులు ఉదయం మధ్యాహ్నం సాగత అంతా కూడా పండగ వాతావరణం ఉంటుంది అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇది ఫస్ట్ టైం ఇక్కడ నేను పెద్దరాడు వేలపాట్లో మూడు లక్షల అరవై వేల రూపాయలకి నేను పొందాను నాకు చాలా సంతోషంగా ఉంది ఆ వినాయక దయ కూడా నాతో పాటు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ జ్ఞానాథులకు గొప్పతనం అంటే నేను ఒకటే చెప్తాను ఎప్పుడు వచ్చినా కానీ వినాయక పండుగ ఎప్పుడు వస్తుంది దానికోసం లిటరల్గా వెయిట్ చేస్తాను నేను దేవుడు సేవ చేస్తూ ఎంజాయ్ చేస్తాను నేను మీ కాదు కాలనీ వాడు కాలనీ కూడా అందరూ మాకు సపోర్ట్గా ఉంటారు ప్రతి ఒక్కరు కూడా మాకు అన్ని అన్ని రకాలుగా అన్ని విషయాలు అందుబాటులో ఉండి మమ్మల్ని సరిగా చూసుకుంటారు కాబట్టి నన్ను పాడాలనిపించింది పాడాలంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది మీరు ఎక్కడ ప్రాపర్ ఎక్కడ ప్రాపర్ వచ్చేసి మాస్ట్ ఇల్లందండి మీకు కాలనీ వచ్చేసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ల లడ్డూని నేను చిత్తాము కొట్టినా అంటే అది టెన్ కేజీ లడ్డూ ఉంటుంది మా కాలేజీలో ప్రతి కూడా గడప గడపకి నేను ఎంతో కొంత ఇచ్చి వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటామని ఆలోచన వచ్చింది ఆ లడ్డూ వ్యాల్యూ లడ్డు కాకుండా మీ కాలేజీలో ప్రతి ఇంటికి ఇద్దామని నేను అనుకున్నాను ఈసారి ప్రయత్నించారా అలా ఫస్ట్ టైం అంటాను ఫస్ట్ టైం ప్రయత్నించాను ఎంతమంది ఉపయోగ ఎంతమంది ప్రయత్నం చేశాను చేశాను కానీ ధైర్యం చేయలేకపోయాను ఇప్పుడు నాకు చేయాలనిపించింది చేశాను ఎంతవరకు వెళ్ళాలనుకోరు మీరు నేను నైన్లో నాలుగు లక్షల వరకు అనుకున్నాను మీ మనసులో నాలుగు లక్షలు అనుకున్నారు ఫోర్ లాక్స్ అనుకున్నాను సిక్స్టీ థౌసండ్లో వచ్చింది ఫోర్ లాక్స్ అయినా నేను పెట్టడానికి అది దేవుడు వల్ల హ్యాపీగా ఉంది గణేషుని కటాక్షాలు మీ మీద ఉన్నాయని మీరు ఖచ్చితంగా అనుకుంటున్నాను అలాగే నాలుగు లక్షలు అనుకోరు కానీ మూడు లక్షల అరవై వేలకు భగవంతుడు ఉంది కాబట్టి లడ్డు పొందగలిగాడు ఈసారి మీకు పొందే ఇక్కడ ఈసారి పొందగలిగా లడ్డు లాస్ట్ పాట మీద తెలిసిన తర్వాత ఎలా అనిపించింది అసలు అది కూడా ఎక్స్పెక్ట్ చేశాస పాట ఏడు వచ్చింది అంటే స్వరాజ్ కి ఇంట్లో ఏం చెప్పాలి డిస్టర్ చేయలేదు ఏం పడిపోదు అది పది కిలోలేగా ఉంది ఏం బూట చూడాలి Right, congratulations. <inaudible> yo, yo, <inaudible>